జగిత్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మెట్పల్లి పట్టణంలోని ఇందిరానగర్లో పోచమ్మవాడకు చెందిన ఓ కుటుంబం అప్పుల ఊబిలో చిక్కుకొని ఇంటి పెద్ద దిక్కు గతంలో ప్రమాదం జరిగి ఏ పని చేయలేక భిక్షాటన చేస్తూ జీవిస్తున్నాడు. గతంలో అప్పు ఇచ్చిన వారు ఆ కుటుంబం ఇంటికి వచ్చి దౌర్జన్యానికి దిగి వారు నివసిస్తున్న గుడిసెను పూర్తిగా ధ్వంసం చేసి ఇంటి సామాను, వస్తువులు, వస్త్రాలు, ఇంటి వంట సామాగ్రి ఓ వ్యక్తిని వారు ముందుగానే తెచ్చుకున్న ఒక వాహనంలో వేసుకుని వెళ్లారని బాధితులు తెలిపారు. ఇక తన భర్తను వదలాలంటూ ఎంత వేడుకున్నా కూడా విడిచిపెట్టలేదని వాపోయారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
T V nine.
గిన్ని గానం కట్టిన వాళ్ళు కూడా బరి వాళ్ళు కూడా మమ్మల్ని ఇట్లా నన్ను ఇట్లా టార్చర్ పెడుతురు, వాళ్ళు కూడా పెడుతురు సార్. నాకు పరిస్థితి మంచిగా లేదు, నా పానం మంచిగా లేకపోతే ఒక్క లచ్చకు గిన్ని చేసిరు సారు.
యాక్సిడెంట్ అవుతుందా
నేను తిన్నది కాదు, ఇల్లు కట్టింది కాదు, నేను జాగ కొన్నది కాదు.
పట్టుకుంటూ వచ్చిన కొద్దీ కాగితం చింపేసుడు లేదు. ఇక
కానీ ఇప్పుడు ఉండదు ఇక వడ్డీ తీసుకుంటే నెలలు
ఇక వడ్డీ
అడ్డి గురించే సార్
ఇవ్వకపోతే ఇంటికి వస్తాం ఇంటికి
తీసుకున్నాడే ఏమనంటే వడ్డీ కిందికే,
ఇదంతా అడ్డే, ఇవన్నీ కట్టినవి అన్నీ అడ్డియే.
వచ్చినాం అనుకోని ఒక ఒక మందు బాట ఇది బాట ఇవ్వాలి నాకు సేమ్ ఎక్కడ లేకపోతే వీళ్ళంతే.
వడ్డీ కిందికే, వడ్డీ కిందికే, వడ్డీ కిందికే అని ఇక్కడ దాకా తీసుకొచ్చాడు.
వీళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి, మళ్ళీ అక్కడ తిని బతుకు అంటారు.
నేను ఇల్లు కట్టింది లేదు, నేను తాగింది లేదు, తిన్నది లేదు సార్. జగిత్యాల జిల్లా సార్. ఇక్కడ మేము మెట్పల్లి ఉంటున్నాం సార్. మెట్పల్లి ఉంటే మాకు ఈ అప్పుల సమస్యలకు బాగా ఇబ్బంది పెట్టిర్రు సా. బాగా టార్చర్లు పెడితే కూడా నా భర్త దేశం పోయిండు. దేశం పోయి కాలు రెక్కలు ఇరిగినాయి, యాక్సిడెంట్ అయింది. మొత్తం ఆక్సిజన్ల మీద ఏడు నెలలు ఈ సారు పాసే సారు మా నా భర్తను తెప్పించిండు. నాకు బియ్యం, ఉప్పు, మిరపకాయలు అన్నీ తెచ్చి నా పిల్లల బతికిచ్చిండు, నన్ను పోషించిండు. నా భర్తను తెచ్చిండు. నా భర్తని కూడా మంచిగా నా భర్తను కూడా ఇక్కడికి తెప్పించి కూడా హాస్పిటల్లో కూడా చూపించిండు ఆ సారు. నేను ఈ స్థితిలో ఉన్నాక కూడా నన్ను అప్పులోళ్ళు రెండు రెండు లక్షలు ఇచ్చి ఎనిమిది లక్ష ఎనిమిది ఏళ్ళ దాకా యాభై యాభై వేలు కట్టిన అడ్డి. అదే మళ్ళీ ఒక ఒక్క సంవత్సరం కట్టకపోతే ఆ యాభై అడ్డీ యాభై వేలు మళ్ళీ అసలు కింద వేసిర్రు. అసలు కింద వేసిస్తే మళ్ళీ రెండు లక్షల యాభై వేలకు మళ్ళీ అడ్డి కట్టుకుంటూ వచ్చిన సార్. మళ్ళీ అడ్డి కట్టుకుంటూ వస్తే నా భర్తకు యాక్సిడెంట్ అయిన.